హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మరో వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఈ వీడియోలో మనం ఢిల్లీ మొఘల్ గార్డెన్, మైసూర్ గార్డెన్ అని చెప్పుకున్నాం రామోజీ ఫిలిం సిటీలోది. కానీ అది లోపల వైపు అయితే చూడలేదు కదా, ఇప్పుడు అది చూడబోతున్నాం. దాంతోపాటు ఒక గృహలాగా ఉంటుంది, పజిల్ గేమ్ కూడా ఉంటుంది అందులో. మనం తర్వాత అది కూడా చూద్దాం, సరేనా ఫ్రెండ్స్? ఇంకా ఇక్కడికి వచ్చేసరికి నైట్ 6-6:30 అయిపోయింది. అందుకే లైటింగ్ సెట్ అనేది కూడా ఇక్కడ ఆన్ అయిపోయింది అనమాట. దానికి సంబంధించిన ఈ గార్డెన్కి సంబంధించిన స్టేజ్ అయితే ఇక్కడ ఉంది. ఇదంతా సెట్టింగే, బిల్డింగ్ అనేది ఉండదు, జస్ట్ సెట్టింగ్ మాత్రమే ఉంటుంది. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ముందరంతా గార్డెన్ అనమాట. ఖాళీ ప్లేస్లో మొత్తం గార్డెను, వాటర్ ఫాల్ లాంటిది ఇక్కడ ఉందన్నమాట సెట్టింగ్ అంతా. సో సుస్వాగతం మూవీలోని ఏ స్వప్నలో కళ సౌందర్య రాశి అందులో ఉన్న సాంగ్ గార్డెన్ అయితే ఇదే. సో మీరు మూవీ చూసినప్పుడు అబ్జర్వ్ చేస్తూ ఉండండి. బ్యాక్ సైడ్ కూడా ఉంటుంది స్టేజ్, మనం అది కూడా చూద్దాం. సో ఇదైతే స్టెప్ వైజ్గా ఉంది, ఇదంతా కవర్ చేశారనమాట ఆ సాంగ్లో, అదనమాట సంగతి. ఇంకా బ్యాక్ సైడ్కి వస్తే ఇలా ఉందండి. ఇక్కడ కూడా ఒక స్టేజ్ లాగానే ఉంది అంతా. మీకు లైటింగ్ సెట్టింగ్ అయితే కనబడుతుంది కదా. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, లైట్స్ కెమెరా యాక్షన్ అదైతే కనిపిస్తుంది కదా. ఇలా అయిపోయిన తర్వాత మనం next welcome to all, easy to entry, impossible to leave అనమాట. సో ఇందులోకైతే ఇప్పుడు మనం ఎంట్రీ అవుతున్నాము. సేమ్ గుహలాగానే ఉంటుంది, ఇది ఎక్కడో భూమిలో ఉన్నట్టుగా అనిపిస్తుంది. కానీ మనం కింద నుంచి వెళ్ళి పైకెక్కి మళ్ళీ కిందకే దిగిపోతాం అనమాట. ఇది కొంచెం భయంకరంగానే ఉంది. వెనకాల వచ్చే వాళ్ళందరూ అరుస్తూ ఉన్నారనమాట, గట్టి గట్టిగా అరుస్తున్నారు. అంటే నైట్ ఎఫెక్ట్లో ఇది చూస్తున్నప్పుడు భయం అనేది కలగాలి కదా, సో ఆ ఎఫెక్ట్లో అరుస్తున్నారు. ఇక్కడైతే బ్రిడ్జ్ పైన మనకి వుడ్తో తయారు చేసిన బ్రిడ్జ్ ఉంటుంది కదా, వే బ్రిడ్జ్, అలా ఉంది. ఇది ఎమర్జెన్సీ ఎగ్జిట్ అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ పాములు, వాటి దగ్గర రత్నాలు ఉన్నట్టుగా చూపిస్తున్నారు. సో ఇక్కడ కూడా ఒక బ్రిడ్జ్ ఉంది, ఇక్కడ ఒక పాము సెట్టింగ్, వాటర్ ఫాల్ సెట్టింగ్ కూడా ఉంది. అక్కడ పైన చూస్తే అక్కడ కూడా వే ఉంటుందన్నమాట. మనము ఇలా వెళ్ళి పైన మళ్ళీ అక్కడ వేకి కరెక్ట్గా వస్తాం. అలా వెళ్ళి మళ్ళీ కిందకి కూడా దిగిపోతాం అన్నమాట. మొత్తం ఇదంతా పాము సెట్టింగ్తో ఉందన్నమాట. చాలా ఇట్లా భయంకరంగా పెట్టారు, అరుస్తూ ఉన్నారన్నమాట. మా వారైతే ఇక్కడ స్కెలిటన్ ఉందని నాకు చూపిస్తున్నారు. సో ఇక్కడ స్కెలిటన్ అయితే ఉంది, అస్థిపంజరం, పుర్రె, చేతులు, కాళ్ళు అంతా ఉన్నాయి. అది మూవ్ ఆన్ అవుతూ ఉందన్నమాట. పైకి లేస్తుంది, మళ్ళీ పడుకున్నట్టుగా అవుతుందన్నమాట. చూస్తున్నారుగా.
కొంచెం ధైర్యం ఉండాలి. భయపడే వాళ్ళైతే ఎవరితోనైనా కలిసి వెళ్ళండి, జాగ్రత్తగా వెళ్ళండి. సో ఇక్కడైతే గబ్బిలం కనిపిస్తుంది. తర్వాత సాలిగూడ్లది కనిపిస్తుంది అనమాట. సాలిగూడ్లు పంజరాలు పెడతాయి కదా, సో అట్లా ఇవే అంతా కొండల్లో గుట్టల్లో మనము గుహల్లో వెళ్ళినట్టుగా ఉంది. ఇక్కడ ఒక మంకీ కూడా ఉంది వైట్ కలర్లో. ఇది వచ్చి మంచు ప్లేస్లో ఉన్నట్టుగా ఉందన్నమాట. సో ఇక్కడ నుంచి కొంచెం ముందుకెళ్ళిన తర్వాత హ్యాండ్ ఉంటుంది, ఇట్లా మెరుస్తూ ఉంటుంది. ఒక్కొక్కటి ఒక్కో రకంగా పెట్టారనమాట. ఇదంతా సెట్టింగే, జస్ట్ అక్కడ లైన్స్ అంతా ప్యాక్ చేసింది ఉందన్నమాట. ఇదైతే డిస్కో దేక్లో వెళ్ళినట్టుందన్నమాట. సౌండ్ ఎఫెక్ట్స్ బాగా వస్తున్నాయని వాళ్ళిద్దరు చెవులు మూసుకుంటూ వెళ్తున్నారు. లైటింగ్ సెట్టింగ్లో వే ఉందన్నమాట. ఇక్కడ జోకరు నుండి ఆ తర్వాత భయంకరమైన బొమ్మలా కనిపిస్తుంది అది తిరుగుతున్న కొద్దీ. ఇక్కడ ఒక డాగ్ ఉంది, అది వస్తూ బయటకు వస్తుంది, అదిగో లోపలికి వెళ్తుంది. అది అలా బయటకు వచ్చినప్పుడు అరుస్తుంది కదా, ఆ అరుపుకి మా అమ్మాయి దడుచుకుందనమాట. సౌండ్ ఎఫెక్ట్స్ చాలా ఉన్నాయి. నేను సౌండ్ ఎఫెక్ట్ మీకు చూపించలేను, ఎందుకంటే అది మళ్ళీ కాపీరైట్ వస్తుంది కదా, అందుకని చెప్పి. ఇక్కడ బాక్సింగ్ ఉందన్నమాట, అది చేసుకుంటూ ఇందులోంచే దారి కూడా ఉంది. మనం ముందుకైతే వెళ్ళాలి. మా టీనేజ్ బాయ్ అయితే బాక్సింగ్లో ప్రతాపం చూపించేస్తున్నాడు అనమాట. ఇక్కడైతే కళ్ళు జిగేలు జిగేలు మంటున్నాయి అనమాట. ఎలా చూస్తున్నారుగా వైట్ అండ్ బ్లాక్లో కళ్ళు అటు ఇటు అటు ఇటు జిగ్ జిగ్ అవుతున్నట్టుగా అనిపించింది, అట్లా ఉంది. సో చెప్పాను కదా పైకి అయితే వెళ్తాము, ఇలా పైకి అయితే వెళ్తూ ఉండాలి. ఇక్కడ దారి ఉందని మనకు బాణ గుర్తు చూపిస్తుంది, అలా వెళ్తే మనం మిస్ అయిపోతాం అనమాట. సో అటైతే వెళ్ళకూడదు, మళ్ళీ ఇటే రావాలి. ఇక్కడ ముందుకు వచ్చిన తర్వాత మూవింగ్ లైబ్రరీ అనమాట, మ్యాజిక్. ఇది నిజమైన లైబ్రరీ కాదు, జస్ట్ బుక్స్ అందులో ఉంటాయి, అది అటు ఇటుగా మూవ్ అవుతూ ఉంటుంది అనమాట. చూస్తున్నారు కదా, లోపలికి వస్తూ ఉంటుంది, వెళ్తూ ఉంటుంది. సౌండ్ ఎఫెక్ట్స్తో మనకి కొంచెం భయంకరంగా అనిపిస్తుంది అనమాట. సో దాని దగ్గర నుంచి ఇలా వెళ్తూ ఉంటే చాలా రకాల బొమ్మలు అయితే ఉంటాయి. ఇది నిజంగా వే అనుకుంటాం, కానీ మనం చూస్తే లెఫ్ట్కి దారి వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ రకరకాల బొమ్మలు అయితే పెట్టారు భయంకరంగా. సో ఇలా ముందుకు వెళ్తూ ఉన్న కొద్దీ వెరైటీ వెరైటీ ఆఫ్ ఉంటుందన్నమాట. ఇక్కడ ట్రాప్ చేసే దారి ఉంటుంది, మనమే ఫైండ్ అవుట్ చేసుకొని దారి కనుక్కొని బయటికైతే వెళ్ళిపోవాలి.
ఇదంతా ఫైండ్ అవుట్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. మిస్ అవుతే మనం అక్కడక్కడే తిరుగుతూ ఉంటాము. సో కనుక్కుంటూ వెళ్ళాలి, మిస్ అవ్వకుండా చూసుకుంటూ వెళ్ళాలన్నమాట. మనకు అప్పుడప్పుడు పజిల్ వే అని ఇస్తారు కదా. సో కుందేలు ఇక్కడ ఉంది, మనిషి అక్కడ ఉన్నారు. సో తను ఎలా మనం ఈ వేలోంచి ఎలా కనుక్కొని వెళ్ళాలి అనేది పజిల్ పేపర్లో కూడా వస్తుంది. సో అలాంటిదే ఇది. ఇప్పుడైతే మిర్రర్ ఏరియా అన్నమాట. మిర్రర్ ఏరియా ఇది, మిర్రర్స్ ఉంటుంది మొత్తం. పాత సినిమాల్లో సెట్టింగ్ ఉంటుంది కదా, అలాంటిదన్నమాట. ఫైటింగ్ సీన్లో పాత ఓల్డ్ మూవీ, అందులో కూడా మనకి దయ్యంలో ఉండే దాంట్లో అలాంటి మూవీస్లో ఇలా మిర్రర్ ఏరియా ఉంటుందన్నమాట. ఇదంతా వే కనుక్కుంటూ వెళ్ళాలి, డేంజరస్ అని కూడా ఉంటుంది. సో అది కనుక్కుంటూ కనుక్కుంటూ మనం ముందుకైతే వెళ్ళిపోవాలి. ఇదంతా పజిల్ లాగానే అనిపిస్తుంది. ఇక్కడైతే మీకు 2 సెకండ్స్ 1 సెకండ్కి ఇక్కడ ఒక బొమ్మ మారుతూ ఉంటుందన్నమాట. అమ్మాయి బొమ్మ వస్తుంది, తర్వాత జోకర్ బొమ్మ కూడా వస్తుంది, చూస్తున్నారుగా. సో ఇక్కడ నుంచి మనం ముందుకు వెళ్తూ ఉండాలి. అంతా వుడ్ ఏరియా లాగానే ఉంటుంది. ఇంకా వుడ్తో తయారు చేసినట్టే మొత్తం సెట్టింగ్ అంతా అదే, చెక్కలు అంతా కొట్టి ఉంటుందన్నమాట. సో మనం చూసాం కదా కింద way bridge, water fall, snake area, ఇది పైన కూడా ఉంటుందని చెప్పాను కదా, ఇదే అది. మీరు కింద కూడా ఒకసారి చూడొచ్చు. ఇదే సెట్టింగ్ అంతా. మనం కింద బ్రిడ్జ్ నుంచి వచ్చామన్నమాట. ఇంకా ఇక్కడ నుంచి కూడా ఈ రాళ్ళ సెట్టింగ్ లా ఉంటుంది అంతా, ఇదంతా స్టిక్కరింగ్ అనమాట. సో దాని నుంచి మనం మూవ్ అవుతూనే ఉండాలి. ఇదంతా సెట్టింగే. నైట్ ఎఫెక్ట్ వల్ల మీకు చాలా బాగా అనిపిస్తుంది. డేంజరస్గా ఉన్నట్టు అనిపిస్తుంది కానీ పర్లేదు, బాగానే ఉంటుంది, ఈజీగానే ఉంటుంది. సో ఇక్కడితో ఇదంతా అయిపోయింది. ఇంకా మన వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. మరో వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటాను. Bye bye.